మనమైతే ఇప్పుడే చెన్నై సెంట్రల్ అయితే దిగేసాం అనమాట. ఇక్కడ నుంచి చెన్నై సెంట్రల్లో మన బావ వచ్చి ఉంటాడు, బావని కలిసేసి ఇక్కడ నుంచి మనం బయలుదేరేసి మనం వస్తువులు ఉండే ప్లేస్కి అయితే బయలుదేరాలన్నమాట. మన కోసం మన బావ అయితే ముందైతే వెయిట్ చేస్తున్నా అంటే వెళ్ళి ముందు ఆయన కల
ఫైనల్గా బావనైతే కలిసేసాం. బావ తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు ఎక్కడికో, ఎక్కడ పోతామో మాకు తెలియదు, ఆయన చెప్పలా, పోతా ఉన్నాడు. ఫైనల్గా తీసుకొని పోయేసి మెట్రో ఎక్కిచ్చాడు అనమాట. మెట్రో ఎక్కేసి ఈయన మాత్రం అబ్బా బహు ఆనందంగా ఉన్నాడు సామాన్లు కొనాలని. ఫైనల్గా చూడాలి ఎట్ట కొంటాడు ఏంది అనేది. మీరు
ఒక మంచి విషయం ఏంటంటే చెన్నైలో అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ అనమాట. ఇది అండర్ గ్రౌండ్లో ఉంది మెట్రో స్టేషన్, ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట.
చెన్నైలో ఫుడ్ కూడా ఇదివరకటిక లేదు, ఇప్పుడు చాలా బాగుంది. ఇంతకు ముందు వచ్చినప్పుడైతే మేము ఫుడ్ తినడానికి చాలా భయపడినాం. ఇప్పుడు కూడా అదే ఫీలింగ్ ఉండింది. బట్ కానీ ఫుడ్ నార్మల్గానే మన ఆంధ్రాలో అలాగే ఉంది ఫుడ్, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇంతకుముందు అంతా ఉప్పుడు బియ్యం వేస్తారు, అయ్యి వేస్తారు, ఇవి వేస్తారు, ఆడ ఫుడ్ తినలేని భయపెట్టేవాళ్ళు జనాలు. బట్ కానీ ఇప్పుడు చాలా బాగుంది ఫుడ్, సేమ్ టు సేమ్ ఆంధ్రాలో ఎలా ఉందో అక్కడ కూడా అలాగే అనిపించింది మాకైతే, ఏం డిఫరెన్స్ కన.
మెట్రో అయితే దిగేసి auto ఎక్కేసాం అనమాట. auto ఎక్కేసి మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు auto లో నుంచి pudpeta ఏరియాకి స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి ఎంత ఎయిటీ రూపీస్ తీసుకున్నాడు అందరికీ. తీసుకొని pudpeta తీసుకొచ్చేసి డ్రాప్ చేసేసాడు అనమాట. ఇక్కడ old bikes కావాల్సింది దొరకందంటూ ఏది ఉండదు. మీకు ఏది కావాలన్నా దొరకతుంది. కాకపోతే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, మీకు ఏది కావాలన్నా కానీ ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వాళ్ళతోటి బేరం ఆడైతే మీకు నచ్చిన రేటుకి అయితే కొనుక్కోవాలి. వాళ్ళు చెప్పిన రేటుకే కొనాలంటే కుదరదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఈ రేటు చెప్పారు కదా అని వెళ్ళిపోయారంటే మాత్రం మీకు వస్తువు దొరకనట్టే. మీకు వస్తువు కావాలంటే వెయిట్ చేయాలి, అడగాలి, పదే పదే నాకు ఈ రేటుకే కావాలని అడగాలి. ఫైనల్గా నీకు కావాలన్న రేటుకి వస్తువు తీసుకొని రావాలి. అదొకటే గుర్తుపెట్టుకోండి. వాళ్ళు పదివేలది ఇరవై వేలైనా చెప్తారు, అట్లా అని చెప్పి మనం వచ్చేయకూడదు. ఫైనల్గా రేటు కుదుర్చుకొని రా.
ఇప్పుడు మనం వచ్చేసి క్రికెట్ స్టేడియం దగ్గర అయితే ఉన్నాము. ఇదే క్రికెట్ స్టేడియం, మీరైతే చూడొచ్చు. క్రికెట్ స్టేడియం అంతా వెనక. క్రికెట్కి వెళ్ళిపోవాలంటే క్రికెట్కి వెళ్ళిపోవాలి.